వీటిలో ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ చూపిస్తానండి. మొత్తం కూడా కేవలం మనకైతే మాత్రం ఆఫర్ ప్రైజెస్ లో ఉంది.
బాగుంటుంది.
Four hundred and ninety nine rupees gold పట్టు శారీ. దానిపైన మనకంతా కూడా షుగర్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే
శారీస్ మీకు అయితే కొన్ని కలర్స్.
ఓకే నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ Siri textiles and Nakshatra silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షూటింగ్ కావాలి అన్నా లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధిలో ఉంటుంది. ఎవరైనా బయట ఊరు వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు అయితే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు ఒకసారి కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కుర్రాన్ని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చేస్తారు షాప్ దగ్గరికి. లేదంటే మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉందంటే ఎవరైనా చెప్తారు. మీరు ఆటోస్ వాళ్ళకి కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ అంటే ఎవరైనా చూపించేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే మాకు అంతా కూడా ఇక్కడ నాలుగైదు షాప్స్ ఉంటాయండి మావి. అంతా కూడా మావి wholesale shops, Siri textiles and Nakshatra Silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి మావన్నీ కూడా. అంటే ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి, లేదా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే ఎవరికైనా పెట్టుబడికి పంచిపెట్టడానికి ఎక్కువ స్టాక్స్ ఎక్కువ మోడల్స్ కావాలంటే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకంతా కూడా ఒక మంచి స్పెషల్ ఆఫర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకంతా కూడా ప్రింటెడ్ శారీస్ అండి. అది కూడా మనకి జార్జెట్స్ లో ప్రింటెడ్ శారీస్. దానిపైన మనకంతా కూడా షుగర్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే
శారీస్ మీకు అయితే కొన్ని కలర్స్ చూపిస్తానండి. వెరైటీస్ మోడల్స్ అయితే మాత్రం చాలా ఉంటాయి. ఇవి అంతా కూడా మనకి ఒక మంచి ఫ్యాన్సీ రేంజ్ శారీస్ లాగా అయితే ఉంటుంది. ఇదే మేడం క్వాలిటీ చూడండి, ఇదంతా కూడా మనకి ప్యూర్ జార్జెట్ క్వాలిటీ మీద వస్తుందండి. ప్రింటెడ్ డిజైన్స్ అయితే మాత్రం సూపర్. దానికి తగ్గట్టు మనకంతా కూడా హైలైటింగ్ అయ్యేలాగా స్టోన్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. పైన అంతా కూడా మనకి షుగర్ వర్క్ డిజైన్.
ఇదే మేడం, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి యూస్ చేసుకోవాలనుకున్నా, లేదంటే ఎవరికైనా చిన్న గిఫ్ట్ ఇవ్వడానికి కానీ దేనికైనా సరే మనకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ కూడా ట్రెండింగ్ గా పెట్టుబడులు కూడా చాలా బాగా ఇస్తున్నారండి. ఎందుకంటే మనకి ఇచ్చేది రీజనబుల్ కాస్ట్ లో ఇస్తాము, కానీ డైలీ వేర్ అనేప్పటికీ ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు. అంటే పక్కన పెట్టేసి అనేది అయితే ఉండదు, ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు కాబట్టి మనం ఇచ్చింది ఉపయోగపడుతుంది వాళ్ళకి.
ఓకే.
ఇలా వస్తుందండి శారీ మోడల్స్ అయితే.
అవును.
ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఐటమ్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ ఐటమ్ లో వచ్చేసి మనకైతే కలర్స్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. ఇదే మేడం, ఇవి కలర్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. ఇది ఒకటే డిజైన్ ప్యాటర్న్ అని కాదు, దీంట్లో ఇంకా కలర్స్ కూడా మనకైతే వస్తాయి. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇది కూడా ఇది కూడా మనకి కాంట్రాస్ట్ డిజైన్ బార్డర్స్ లోనే దీంట్లో కూడా మనకైతే డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతాయి.
ఎంత అండి ఇవి ప్రైస్?
ఇవన్నీ మనకి ప్రజెంట్ అయితే మాత్రం ఒక మంచి ఆఫర్ రేంజ్ లో ఉందండి.
ఓకే.
మీకు ఏ శారీ అని తీసుకోండి, కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి.
Two seventy five rupees.
Two seventy five rupees పడుతుంది. మీకు ఇప్పుడు దాకా చూపించండి డార్క్ పేస్టల్ కలర్స్ అండి.
Okay.
నెక్స్ట్ వీటిలో వచ్చేసి మనకి light pastel colour, dark colour combination చూపించాను. ఇప్పుడు light colour పేస్టల్స్ అయితే చూపిస్తాను.
Light chart ఇది.
ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇదే మేడం,
ఓకే.
ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇది పళ్ళు వస్తుంది. నెక్స్ట్ శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుందో. ప్రతి ఒక్క శారీ కూడా సూపర్ వెరైటీ అండి. మెయిన్ గా ఇది క్వాలిటీ మనకి హెవీ క్వాలిటీ జార్జెట్స్ మీద అయితే మనకి వస్తుంది. ఇది మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. మనకి ఎవరికైనా రీసెలర్స్ వాళ్ళకి కావాలంటే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలి, డార్క్స్ లో కావాలా లైట్స్ లో కావాలా, ఏది కావాలో మాకు వాట్సాప్ పెట్టేసండి. మేము దాంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మీకు అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా బండిల్స్ బండిల్స్ గా మీకు వేసేస్తా.
ఓకే.
ఒక్కసారి చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయండి. ఎన్ని ఫ్లవర్ డిజైన్స్ అంటే అన్ని ఫ్లవర్ డిజైన్స్, అన్ని అన్ని మోడల్స్ అయితే ఉంటాయి వీటిల్లో.
ఓకే.
ఇదండి ప్రతి ఒక్క పీస్ కూడా మనకి ప్రతి ఒక్క బండిల్ కూడా మనకి అయితే మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయి. ఏదైనా సరే two hundred and seventy five rupees మాత్రమే పడుతుంది. ఇదే మేడం, ఇన్ని బండిల్స్ గా అయితే మనకైతే స్టాక్ అయితే ఉంటుంది. అయితే మనకి ఎన్ని బండిల్స్ మేము చూపిస్తున్నాం కూడా మనకి రీసెలర్స్, మాకు ఎక్కువ కూడా రీసెలర్స్ ఖాతాలు, దానివల్ల మనకి స్టాక్ అయితే మాత్రం చాలా త్వరగా అయిపోతుందండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఎంత మంచి క్వాలిటీ రీసెలర్స్ వాళ్ళకి ఐటమ్ తెలుసు, క్వాలిటీ తెలుసు, రేట్ తెలుసు, అందుకని వాళ్ళు ఎందుకు తీసుకోకుండా ఉంటారు మనకు. అందుకని త్వర త్వరగా స్టాక్ అయితే ఆర్డర్స్ బుకింగ్స్ లో అయిపోతుంటాయి. కుదిరినంత త్వరగా మీరు షాప్ దగ్గరికి రావాలనుకుంటే షాప్ దగ్గర విజిట్ చేసేయండి, స్టాక్ దొరుకుద్ది. లేదు అంటే కనుక కుదిరినంత త్వరగా ఆన్లైన్ ఆర్డర్స్ లో కన్ఫర్మ్ చేసేసుకోండి, స్టాక్ ఉంటుంది. లేదు మనం వెళ్దాంలే చూద్దాంలే అనుకుంటే కనుక స్టాక్ అయితే ఉండదు.
ఓకే.
మీరు వచ్చేటప్పుడు మాత్రం సింగిల్ పీస్ కోసం వస్తే వచ్చేటప్పుడు ఫోటో తీసుకురండి, ఆ ఐటమ్ అయితే మీకు ఇచ్చేస్తాం. ఏదైనా సరే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇదంతా కూడా ఇప్పుడు మనకి దసరా స్పెషల్ గా అంటే టెంపుల్స్ లో ప్రజెంట్ చేయడానికి టెంపుల్స్ లో ఇస్తూ ఉంటారండి.
అవును.
వాటికి చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. మనకి చూస్తూ ఉంటే కనుక దాదాపుగా మీకు ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందల రూపాయలు పట్టు శారీ లుక్ అయితే వస్తుందండి. అంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి, డిజైన్ ప్యాటర్న్స్ సూపర్ ఉంటాయండి. నెక్స్ట్ ఇదిగోండి మేడం, మనకైతే ఒక్కసారి చూడండి, ఇది చూడండి మనకి గ్రీన్ కలర్ శారీ వస్తుంది.
భలే ఉందండి.
దానికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది మేడం ఈ శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకు వచ్చేసి పట్టు శారీ అయితే వస్తుంది.
ఓకే.
అది కూడా జరీ వీవింగ్ తో మనకి గ్రీన్ కలర్ కి బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా సూపర్ అయితే ఉంటుంది శారీ మొత్తం. ఆఫర్ ప్రైసెస్ అయితే ఇస్తున్నాము.
ఇదే మేడం, ఇది వచ్చేసి శారీకి మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
మొత్తం కూడా జరీ సెల్ఫ్ వీవింగ్ తోనే వస్తుంది. ఇది ఒక మోడల్ అండి.
ఉమ్.
దీంట్లో మనకి కొంచెం ఫ్లోరల్ డిజైన్స్ టైప్ కావాలంటే ఫ్లవర్ డిజైన్స్ టైప్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సింపుల్ డాట్ డిజైన్ లోని బిగ్ మీడియం సైజ్ బార్డర్ అండి. దీంట్లో మనకి బిగ్ సైజ్ బార్డర్ కావాలంటే అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
ఉమ్.
ఇదే మేడం, దీంట్లో మనకి ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
పింక్. ఉమ్.
మనకి పింక్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకైతే బార్డర్, పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉంటుందో.
ఉమ్.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది.
ఉమ్.
ఇది చూడండి, మొత్తం కూడా పింక్ కలర్ కాంబినేషన్ శారీ, చాలా ఎక్సలెంట్ ఉంటుందండి.
ఓకే.
మనకి రేట్ కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ లో వస్తుంది. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
ఎంత అండి? Three seventy five rupees only.
three seventy Five rupees పడుతుందండి.
Um.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ ప్యాటర్న్ తో అయితే వస్తుంది.
Okay.
ఇది చూసారు కదా శారీ మొత్తం కూడా.
Um.
దీంట్లో మనకి ఇంకా కలర్స్ అయితే ఒక్కసారి మీకు కింద పెట్టాము. ఆ కింద మొత్తం కూడా ఇవైతే మనకి కలర్ చార్ట్ అండి వీటిలో వచ్చేది.
Um.
ఇలా Design patterns just కొంచెం చేంజ్ అవుతుండొచ్చు.
Okay.
అయితే మనకి ఇవి కలర్స్ వస్తాయండి.
Um.
కలర్స్ లో మనకి ఏంటంటే కొంచెం బుటా గానీ డిజైన్ గానీ ఇలా అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదే మేడం, దాంట్లో మనకి ఇది ఒకటి మెజంతా కలర్ కలర్ కూడా అయితే ఉంది దీంట్లోని.
Um.
ఇదే మేడం, ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ లోనే వస్తుంది.
Um. Um.
ఇవన్నీ కూడా మనకి ఒకవేళ బల్క్ స్టాక్ గా కావాలంటే కనుక మీకు ఒక పది పీసెస్ కావాలి అనుకోండి, పది అని పెట్టేసాను, మాకు టెన్ పీసెస్ కావాలని పెట్టేస్తే ఇలా మొత్తం కూడా మనకి బండిల్స్ బండిల్స్ వచ్చేస్తాయి.
Um. Um. Okay.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మీకు అయితే ఇలా ఇచ్చేస్తాము. ఇదే మేడం, ఇవన్నీ కూడా వాటిల్లోనే ఎన్ని కావాలన్నా సరే మనదైతే మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ లో కేవలం three hundred and seventy five rupees కి మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే కలెక్షన్ వచ్చింది.
Um. Okay. Um.
ఇవన్నీ కూడా మనకి ఇంకా చూబీలే కానీ మీకు ఇలా బండిల్స్ బండిల్స్ స్టాక్ ఉంటుంది. ఇలా ఎన్ని ఒక రీసెలర్స్ వరకు ఒక పది కావాలంటే పది అని మెసేజ్ చేసేస్తే పది పది కలర్స్ పది వెరైటీస్ వచ్చేలాగా మనం అయితే చూసి పంపిస్తాం.
Um.
ఏదైనా సరే కేవలం three hundred and seventy five rupees మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇదంతా కూడా మనకు వచ్చేసి మీకు చూపిస్తాను. ఇదే మేడం, మనకి పైన ఫోటో క్యాటలాగ్ అయితే వస్తుందండి. అంటే ప్రతిసారి మనకి కాటన్ శారీస్ ఓపెన్ చేస్తే కనుక కొంచెం నలిగిపోతాయి. దానికి మనకి ఏంటంటే పైన ఫోటో ఉండదు కాబట్టి ఇంకా ఇబ్బంది లేదు.
ఉమ్, అవును. ఉమ్.
పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, మొత్తం కూడా మనకి ఫోటో క్యాటలాగ్ లోనే తెలిసిపోద్ది. దాన్ని బట్టి అయితే మీరు చూసుకొని తీసుకోవచ్చు.
ఉమ్.
ఇదంతా కూడా మనకి మంచి హెవీ క్వాలిటీ కాటన్ శారీస్ అంతా రీజనబుల్ కాస్ట్ వస్తుందండి. మనకి ఇప్పుడు కలర్స్ అయితే చూపిస్తాం కదా, ఇదే కలర్ చార్ట్ మనకంతా కూడా వెరైటీస్ మోడల్స్ అయితే చాలా వస్తాయి.
ఉమ్.
ఏదైనా సరే మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ ప్రైజెస్ ఈ ఐటమ్ ఉంది.
ఓకే. ఉమ్.
కేవలం three hundred and ninety nine rupees కి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
Three ninety nine rupees ఉంది, మూడు వందల తొంభై తొమ్మిది.
three ninety nine rupees పడుతుంది. ఇదే మేడం, మనకి కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే పెద్ద ఫ్లవర్ డిజైన్స్, లేదు సింపుల్ గా డాటెడ్ డిజైన్స్ ఇలాంటివి కావాలంటే అలాంటివి ఉంటాయి.
ఉమ్.
ఫ్లవర్ డిజైన్స్ కూడా సింపుల్ చిన్న ఫ్లవర్స్ కావాలంటే ఇలా ఫ్లవర్ డిజైన్స్ మోడల్స్ అయితే ఉంటాయి. అన్ని కూడా మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ లో ఉంది. ఇవి కాటన్ శారీస్ మనకి ఇప్పుడు త్రీ నైన్టీ నైన్ రూపీస్ చూపిస్తున్నాం కదండి.
ఉమ్. ఉమ్.
మనకి ఒకవేళ పెట్టుబడికి పంచి పెట్టడానికి ఏదైనా లో కాస్ట్ లో అంటే రీజనబుల్ కాస్ట్ లోనే క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఉమ్.
మనకి ఏంటంటే కొంచెం బడ్జెట్ లో కావాలనుకుంటే కనుక రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు కాటన్ చీరా జాకెట్ ఉందండి.
ఉమ్.
అది కావాలంటే అది, లేదు మనకు ఒకవేళ ఓన్లీ శారీనే కావాలి అనుకుంటే కనుక, అంటే రీసెలర్స్ వాళ్ళు ఇంటి సేల్ చేసుకున్న వాళ్ళు అడుగుతుంటారు, వాళ్ళకి కావాలంటే వాళ్ళకి రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో కూడా మనకి ఓన్లీ శారీ ఉంది.
ఉహు. ఉమ్.
అది బ్లౌజ్ రాదండి, అది కూడా ఉన్నాయి మనకి.
ఉహు. ఓకే.
ఇంకా లేదు మనకి ఒక మీడియం రేంజ్ ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీలు ఇలా కావాలంటే అలాంటివి కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇవి కూడా మనకి ఏంటంటే కొంచెం ఓన్ పర్పస్ కోసం ఎవరైనా తీసుకోవాలనుకున్నా ఇలాంటి కొంచెం పైథానీ డిజైన్స్ అని, కలంకారీ డిజైన్స్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మోడల్స్ కావాలంటే ఈ కూడా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఇది కూడా మనకు వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ లోనే ఆఫర్ లోనే ఉంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే మాకు వాట్సాప్ పెట్టేస్తే ఆ కలర్స్ బట్టి మనం అయితే పంపించేస్తాం.
ఓకే.
ఏదైనా సరే త్రీ నైన్టీ నైన్ రూపీస్. అది మేము ఇందాక చెప్పాం కదండి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ దీని టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. అది ఒకవేళ మనకి ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో చేసాము, మళ్ళీ రీస్టాక్ అయితే చేసాం. దానికి ఒకసారి మన కస్టమర్స్ ఎవరికైనా కావాలి అంటే అని చెప్పి మనం ముందుగా ఒకసారి అయితే మీకు గుర్తు చేస్తున్నాము, రిమైండ్ చేస్తున్నాము.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు వచ్చేసి three hundred and ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది ఈ ఐటమ్. శారీ విత్ బ్లౌజ్ తో వస్తుంది.
నెక్స్ట్ ఏం సారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ఫ్యాన్సీ ప్రింటెడ్ కలెక్షన్ అండి. ఇది ఫ్యాన్సీ ప్రింటెడ్ పట్టు శారీస్ కలెక్షన్, చాలా బాగుంటుందండి ఐటమ్ చూడండి.
ఓకే.
ఇవి మనకి ఇంకా కొన్ని పీసెస్ మీకు శాంపిల్ అయితే ఇక్కడ పైన చూపిస్తున్నా, ఇంకా కింద బాక్సెస్ లో చూపిద్దామండి. వెరైటీస్ కలెక్షన్స్ అయితే మాత్రం చాలా నంబర్ ఆఫ్ ఉంటాయి. వీటిలో మీకు కొన్ని కలర్స్ మాత్రం మంచి మంచి హెవీ కలర్ కాంబినేషన్స్ అండి, సూపర్ ఉండే ప్రతి ఒక్క పీస్ కూడా. ఇదే మేడం మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను దీంట్లో.
ఓకే. ప్రింటెడ్ వచ్చిందండి.
ఇది చూడండి, మొత్తం కూడా శారీ మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుందండి. పళ్ళు దగ్గర నుండి శారీ మొత్తం కూడా మనకి ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి కింద బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే వస్తుందో. ప్లస్ ఇది మనకి రీజనబుల్ కాస్ట్ అండి.
బాగుంది.
మీకు శారీ మీరు ఓన్ పర్పస్ యూజ్ చేసుకుంటున్నారా, యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఫినిషింగ్. ఆ పట్టు అన్నామని చెప్పి మీకు ఏదో బరక ఉండడం కానీ మందం ఉండడం కానీ బుట్టలో నుంచోవడం అలా అయితే ఏది ఉండదు. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఈజీ టు వేర్ అండి ఇదంతా కూడా. ఇది మేడం మనకి ఎండింగ్ వరకు కూడా మీకు అయితే ప్రింటెడ్ వస్తుంది, ఎక్కడ కూడా ప్లెయిన్ గానీ ఏమి రాకుండా. ఇదండి దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. మొత్తం కూడా బెనారస్ బ్లౌజ్ తో అయితే వస్తుంది. మనకి కింద బార్డర్ కాంబినేషన్ బట్టి మనకైతే బ్లౌజ్ పీస్ అయితే వచ్చేస్తుంది.
ఓకే.
మొత్తం ప్రతి ఒక్క శారీ కూడా మనకి ఇదే డిజైన్ వీవింగ్ అయితే బార్డర్ అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఒక శారీ కలెక్షన్ అండి. దీనిలో మనకి ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కదా, మీకు అవి కూడా చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి కోరాకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి కోరా కలర్ ఇది వస్తుంది శారీ మొత్తం. దానికి రెడ్ కలర్ బార్డర్. ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి.
బాగుంది.
నెక్స్ట్ శారీ మొత్తం కూడా చూడండి, ఇలా ప్రింటెడ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ప్రతి ఒక్క శారీ కూడా. మనకి ఇది ప్రత్యేకంగా ఇప్పుడు దసరా కోసం టెంపుల్స్ లో పెట్టుబడికి అమ్మవారికి ఒకవేళ ఎవరైనా శారీ కట్టినా సరే చాలా బాగుంటుందండి. శారీ మాత్రం మంచి అందంగా ఉంటుంది, మంచి నిండుగా ఉంటుంది.
బాగుంటుంది.
మనకి శారీస్ అన్ని కూడా ప్రెసెంట్ అయితే ఆఫర్ ప్రైసెస్ అయితే తెప్పించాము. ఈ శారీ కాస్ట్ మనకి దాదాపుగా ఎనిమిది వందలు ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల పైన ఉంటుంది శారీస్ అండి. కానీ ప్రెసెంట్ మనకు ఆఫర్ లో కేవలం four hundred and seventy five rupees కి మాత్రమే వస్తుందండి.
Four seventy five rupees.
four Seventy five నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది మేడం, ఇది శారీ విత్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ దీంట్లో మనకైతే ఒక్కసారి కలర్స్ అయితే చూపించేద్దాం.
Okay.
మీకు పళ్ళు ఎలా వస్తుంది, శారీ ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది చూసాం కాబట్టి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పింక్ గ్రీన్. అయితే దీంట్లో ఏంటంటే పైన ఫోటో ఒకటి వస్తుందండి
పైన ఫోటో ఒకటి, లోపల ఒకటి.
ప్రతి ఒక్కసారి. ఇదిగోండి, ఇప్పుడు ఇది వైట్ అండి, కానీ వైట్ కలర్ శారీ అయితే మనకి పైన బ్లూ ఇచ్చారు.
అవును.
అలా మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేస్తుంది. మనకి అది సంబంధం లేదు, పైన ఫోటో సంబంధం లేదు. ఏంటంటే ఒక శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఒక మోడల్ కోసం, ఇది ఐడియా కోసం ఇలా అయితే ఫోటో వస్తుంది.
అవును.
కానీ మీకు ఇక్కడ చూసుకోండి, వీటిలో కలర్స్ వెరైటీస్ అయితే మాత్రం వెరైటీస్ మోడల్స్ చాలా ఉంటాయండి. ఇదే మేడం, మనకి పికాక్ బ్లూ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి.
లైట్.
వైలెట్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ బార్డర్. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కి పింక్. ఇలా మనకి ఒక్కొక్క బండిలో సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. రీసెల్లర్స్ వాళ్ళకి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఇలా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అయితే మనకి ఇచ్చేయచ్చు. ఏదైనా సరే మనకైతే మాత్రం కేవలం four hundred and seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ లో ఆర్డర్ చేసేయండి, మీకు పంపిస్తాం.
ఓకే.
ఓన్ పర్పస్ కోసం అయితే మీకు శారీ ఏది ఏ కలర్ కావాలన్నా మాకు పెట్టేసేయండి. ఆ కలర్ లో మన దగ్గర ఉన్నవి మంచి కలర్ కాంబినేషన్స్ మీకు అయితే చూసి పంపిస్తాం. బల్క్ ఆర్డర్స్ కానీ మనకి ఓన్లీ సింగిల్ పీసెస్ కానీ ఎవరైనా సరే మీరు ఆర్డర్స్ చేసినప్పుడు అంటే వాట్సాప్ లో మెసేజ్ చేసినప్పుడు చాలా మంది తిరిగి మళ్ళీ కాల్ చేస్తున్నారండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు అండి. ఆ టైమ్స్ లో మాత్రమే మేమైతే కాల్ లిఫ్ట్ చేయగలము, లేదంటే ఆన్లైన్ ఆర్డర్స్ వాట్సాప్ మెసేజెస్ కి రిప్లై చేయగలం. చాలా మంది ఏంటంటే మేము ఈవినింగ్ ఎయిట్ కి మీ వీడియో పెట్టిన తర్వాత చాలా మంది మెసేజ్ పెట్టేసేసి కాల్ చేసేస్తున్నారు.
ఉమ్. అవును.
మేము ఆ టైంలో కాల్స్ లిఫ్ట్ చేయలేము, ఎందుకంటే షాప్ క్లోజ్ లో ఉంటుంది కాబట్టి. మళ్ళీ తిరిగి మార్నింగ్ టెన్ థర్టీ తర్వాత మీ షాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకైతే ప్రతి ఒక్క మెసేజ్ కి రిప్లై ఇస్తాం. ప్రతి ఒక్క మెసేజ్ ఎవరైతే మెసేజ్ పెడతారో ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా మేమైతే ఖచ్చితంగా రిప్లైస్ అయితే ఇస్తాము. ఏదైనా సరే మనకైతే మాత్రం four hundred and seventy five rupees పడుతుంది. ఇప్పుడంతా కూడా కొంచెం దసరా సీజన్, దసరా ఫెస్టివల్ కి షాప్ దగ్గరికి చాలా మంది కస్టమర్స్ వస్తుంటారు. అంటే టెంపుల్ కి చాలా బయట ఊర్ల నుండి వచ్చిన వాళ్ళు ఒకసారి షాప్ విజిట్ చేద్దాం కానీ అలా చేస్తుంటారు కాబట్టి మెసేజెస్ కి కొంచెం రిప్లైస్ అయితే లేట్ అవ్వచ్చండి ఈ యొక్క పది రోజులు. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్క మెసేజ్ కి రిప్లై అయితే ఇస్తాము. ప్రతి ఒక్క ఆర్డర్ అయితే మేమైతే తీసుకుంటాం. ఒకవేళ స్టాక్ అయిపోతే నెక్స్ట్ రీస్టాక్ చేయడానికి ఏదైనా ఛాన్సెస్ ఉంటే ట్రై చేస్తాము.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి మొత్తం కూడా ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది మాత్రం సూపర్ కలెక్షన్ అండి. వీటిలో ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ చూపిస్తానండి. మొత్తం కూడా కొత్త వెరైటీ క్యాటలాగ్స్ అండి.
ఉమ్.
దీనిలో ఒక్క వెరైటీ అంటూ కాదు, మనకి జంగిల్ థీమ్స్ అని, ఫ్లోరల్ డిజైన్స్ అని, జంగిల్ థీమ్స్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డ్స్ డిజైన్స్, ఇలా నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మనకు ఉంది. మీకు కొన్ని శారీస్ అయితే వీటిలో ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉమ్.
ఫస్ట్ ఇది వచ్చేసి మనకి అంతా కూడా మనకి బార్డ్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇదే మేడం చూడండి, షైనింగ్ అని లుకింగ్ అని మనకైతే మాత్రం చాలా ఎక్సలెంట్ గా అయితే వస్తుంది.
ఓకే.
కింద మనకి బార్డర్ కూడా గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఉమ్. ఉమ్.
చాలా ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అయితే మాత్రం.
అవును.
ఇదే మేడం, ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ అండి. సింపుల్ గా ఒక సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది బ్లౌజ్ పీస్ మొత్తానికి. కింద కూడా మనకైతే బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇది మేడం, ఇది పళ్ళు.
ఓకే.
పళ్ళు కూడా చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో.
ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి శారీ అయితే కనుక ఇది మేడం, శారీ చూడండి, ఇదంతా కూడా మనకి శారీ.
ఉమ్.
ఇది మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకైతే మాత్రం దీనిపైన చూడండి డీటెయిలింగ్ అంతా కూడా మనకి అయితే దీనిపైన ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది.
ఓకే. ఉమ్.
ప్లస్ మనకంతా కూడా బార్డ్స్ డిజైన్స్ అయితే వస్తుంది.
ఉమ్.
కింద బార్డర్ కూడా మనకైతే మాత్రం సూపర్ ఉంటుంది. ఇదే మేడం, అవును మేడం, శారీ మొత్తం కూడా మనకి కళ్ళైతే షైనింగ్ అయితే వస్తుంది.
కల్నాత షేడ్ అండి, చాలా బాగుంది. ఉమ్.
ఇదండి ఇది.
ఉమ్. ఓకే.
ఇవన్నీ కూడా మనకి ధర్మవరం పట్టులోనే మంచి ఆఫర్ రేంజ్ శారీస్ అండి. అంతా కూడా చాలా అంటే చాలా మంచి స్పెషల్ కలెక్షన్ మనకి ధర్మవరం పట్టులో తెప్పించాము.
ఉమ్.
దీంట్లో ఒక్క డిజైన్ ఒక్క మోడల్ అంటే కాదు, అంటే డార్క్ కలర్స్ అని కాదు, లైట్ కలర్స్ తో సహా మనకైతే అన్ని వెరైటీస్ అయితే వస్తాయి.
ఓకే.
ఇదే మేడం, మీకు ఇప్పుడు ఓపెన్ చేసేది వచ్చేసి light colour chart, pastel shade, baby pink sari అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనిపైన అంతా కూడా మనకి కామధేను డిజైన్ అయితే వస్తుంది. కౌ డిజైన్ అంటారు, కామధేను డిజైన్ అంటారు పట్టు శారీస్ లో.
ఉమ్.
కింద బార్డర్ వచ్చేసి మనకి సూపర్ ఉంటుంది. లైట్ బేబీ పింక్ కి dark baby dark pink colour combination లో మనకైతే బార్డర్.
ఉమ్.
ఇది మేడం, ఇది శారీలోకి నెక్స్ట్ పళ్ళు చూస్తే కనుక చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే. ఉమ్. భలే ఉందండి.
బ్లౌజ్ పీస్ కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది మేడం, ఇది పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే వస్తుందో.
ఉమ్.
ప్రతి శారీ కూడా మనకి దేనికైతే రిచ్ లుక్ అండి.
ఉమ్.
ఒకటి చూసే కొద్ది ఇంకా చూడాలనిపిస్తుంది, ఇంకా మంచి వెరైటీస్ అయితే ఉంటాయి వీటిల్లో. ఇది మేడం, ఇది లైట్ బేబీ పింక్ షేడెడ్.
అవును.
మనకి మధ్య మధ్యలో కలర్ అయితే షేడెడ్ వల్ల ఏంటంటే పర్పుల్ షేడెడ్ అయితే కనిపిస్తుంది, లైట్ పర్పుల్ షేడెడ్.
ఉమ్.
కింద కూడా మనకైతే బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇలా వస్తుంది.
ఉమ్.
ఇది మొత్తం కూడా ఆ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చాలా నీట్ గా అయితే వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇలా మనకైతే మాత్రం ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్లు అయితే ఈ ఐటమ్ అయితే ఉందండి. ధర్మవరం పట్టు శారీస్ అన్ని కూడా మనకి ఏ శారీ అనేది తీసుకోండి, కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఉమ్. Okay.
Fifteen hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
ఉమ్.
ఇదే మేడం, వీటిలో మనకు వచ్చేసి ఇది కూడా ఇంకొక డిజైన్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి అంతా కూడా పికాక్ డిజైన్స్ అయితే వస్తుందండి.
ఉమ్.
ఎగ్జాక్ట్ లీఫ్ గ్రీన్ అయితే వస్తుందండి. ఇది మనకి ప్యారెట్ గ్రీన్ షేడెడ్ కూడా కనిపిస్తుంటుంది.
ఉమ్.
ఇదే మేడం, మీకు ఎక్కువ ఓపెన్ చేయకుండా జస్ట్ ఇలా అయితే చూపించేస్తుంది చూడండి. ఇది
ఓకే.
ఇదే మేడం, శారీ మొత్తం కూడా మనకైతే ఇలా పికాక్ డిజైన్ వస్తుంది.
ఉమ్. ఇలా ఉంటది.
కింద బార్డర్ కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది.
ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఎల్లో షేడెడ్ అండి. ఇదే మేడం, ఇది మొత్తం కూడా మనకి కలంకారీ ఫ్లోరల్ డిజైన్ స్టైల్ అయితే కనిపిస్తుంటుంది.
ఉమ్. ఉమ్.
టోటల్ ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ వస్తుందండి. మొత్తం కూడా మనకు ఒక జంగిల్ థీమ్ లో ఫ్లోరల్ ఎలా వస్తుందో ఫ్లవర్ డిజైన్స్ అలా అయితే వస్తుంది.
ఓకే. ఉమ్.
మనకి ఇలా ఫ్లవర్ డిజైన్స్, ఇలా పికాక్ డిజైన్స్ ఇలా కాకుండా మనకి సింపుల్ గా బుట్టా డిజైన్ కావాలంటే ఇలా ఒకటి వస్తుందండి.
ఉమ్.
దీంట్లో కూడా మనకి అయితే కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది మేడం, ఇది కూడా మనకి అయితే బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇది ఒకటి బ్లూ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్.
ఉమ్.
మనకి ఏ శారీకి ఆ శారీని ఇది మీకు ఇప్పుడు ఇందాక ఫుల్ ఫ్లోరల్ డిజైన్స్ చూపించాను కదండి, ఇది ఇది మేడం.
ఉమ్.
దీంట్లోనే మనకి ఇది వచ్చేసి ఇంకొక కలర్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఉమ్. దాంట్లోనే ఓకే.
మనకి వీటిలో కొంచెం డార్క్ కలర్స్ కావాలి. ఇప్పుడు దాకా మనకి పేస్టల్ షేడ్స్ చూపించే కదండి, ఇప్పుడు మీకు ఇక్కడ చూపించింది లైట్ బ్లూ షేడెడ్, దాంట్లోనే ఇది గ్రే షేడెడ్ అయితే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది కూడా దాంట్లోనే కలర్ ప్యాటర్న్.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా మనకి ఎక్కువ డీటెయిలింగ్ చేయాలి కానీ సూపర్ కలర్స్ ఎక్సలెంట్ శారీస్ అన్ని కూడా మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ వెరైటీస్ లో ధర్మవరం పట్టు శారీస్ అయితే మనకైతే వచ్చినాయి.
ఉమ్. అవును. ఉమ్.
ఏదైనా సరే ప్రెసెంట్ అయితే మాత్రం రేట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే. ఉమ్.
మీకు ఇంకా మనం లిమిటెడ్ స్టాక్ చూపిస్తున్నాం, అంటే కొంత స్టాక్ చూపిస్తున్నాం.
ఉమ్.
దీంట్లో వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఉమ్.
ఏదైనా సరే మనకైతే మాత్రం కేవలం పదిహేను తొంభై తొమ్మిదే పడుతుంది. ఇది
ఓకే. ఉమ్. పదిహేను వందల తొంభై తొమ్మిది సింగిల్ అయినా కొరియర్ ఉంది.
సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఏ కలర్ కావాలనేది మాకు అయితే వాట్సాప్ పెట్టేసేయండి, దాన్ని బట్టి మనం అయితే పంపించడం అయితే జరుగుతుంది.
ఓకే.
ఇదండి మనకి ఫ్లోరల్ డిజైన్స్ తో కావాలంటే ఫ్లోరల్ డిజైన్స్, యానిమల్ డిజైన్స్ కావాలంటే యానిమల్ డిజైన్స్, ఏది కావాలంటే అది.
ఉమ్. ఉమ్.
డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్. కుదిరినంత త్వరగా షాప్ విజిట్ చేస్తేనే ఈ ఐటమ్ అయితే స్టాక్ అయితే దొరుకుతుంది.
ఓకే.
మీరు ఒకవేళ లేట్ చేస్తే కనుక స్టాక్ అయితే దొరకదండి.
ఉమ్.
ఇదే మేడం, ఇవన్నీ కూడా అదే మనకి.
ఓకే. ఉమ్. ఏ శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి ఫుల్ ఫేమస్ ఐటమ్ అయినా సరే గోల్డ్ పట్టు శారీస్ అండి. ఇదే మేడం, మీకు ప్రతి శారీ అండి మేము ఎన్ని పీసెస్ తెప్పియండి, ఎన్ని మొత్తం కూడా స్టాక్ అయితే అయిపోతుంది.
ఉమ్.
ఇదే మేడం, కలెక్షన్ మాత్రం మంచిగా అంటే మంచిగా లైక్ చేశారండి.
ఓకే.
చాలా మంచి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది గోల్డ్ పట్టు శారీస్.
అవును. ఉమ్.
ఇదే మేడం, కొంతమందికి అయితే మాత్రం ఇది స్టాక్ కూడా దొరకట్లేదండి. కానీ మనకి మాత్రం స్టాక్ మీరు ఎంత అడిగితే అంత అయితే మేము తెప్పిస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే ఆర్డర్స్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇదే మేడం, మొత్తం కూడా చూడండి గోల్డ్ ఫినిష్ లో సూపర్ ఉంటుంది.
ఉమ్. అవును.
ప్రైస్ కూడా మనం అయితే మాత్రం ఎవరు ఇవ్వలేని ప్రైజెస్ అయితే ఎప్పుడు ఇస్తున్నాము.
ఉమ్.
కేవలం four hundred and ninety nine rupees కి గోల్డ్ పట్టు శారీ ఇస్తున్నామండి. ఇదే మేడం, శారీ చూడండి షైనింగ్ షైనింగ్ చాలా సూపర్ ఉంది కదా.
ఓకే. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఇదంతా కూడా మనకైతే గోల్డ్ పట్టునే వస్తుంది.
ఉమ్.
ఇదిగోండి, ఇదంతా కూడా శారీ అయితే ఇలా వస్తుంది. మనకి వీటిలోనే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అండి.
ఓకే.
చాలా మంది ఇప్పుడు అంతా కూడా ఈ దసరా సీజన్ లో టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు లేదంటే ఏదైనా పూజలో ఉన్నప్పుడు ఒక group of circle of members అందరికీ కూడా ఒకటే కలర్ యూస్ చేయాలనుకున్నా సరే ఇదైతే యూస్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
చాలా బాగా యూస్ చేస్తున్నారు. కేవలం మనకైతే మాత్రం ఆఫర్ ప్రైజెస్ లో ఉంది.
గ్రాండ్ గా ఉంటుంది.
Four hundred and ninety nine rupees gold పట్టు శారీ.
ఉమ్.
మీకు ఎన్ని కావాలో వాట్సాప్ పెట్టేసేయండి, అన్ని పీసెస్ అయితే పంపించేస్తాం.
ఓకే.
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ఈ దసరా ఫెస్టివల్ కి సంబంధించి మనకంతా పెట్టుబడులకి కావాలని చెప్పి ఈ ఐటమ్ అయితే తెప్పించామండి. ఇది మనకి జెంట్స్ వేర్ ప్యాంట్ షర్ట్స్ అండి. మొత్తం కూడా మనకి ఇలా జోడీ ప్యాకింగ్ తో వస్తుంది.
ఉమ్.
మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి.
ఉహు.
మనకి ప్యాంట్ కటింగ్ వచ్చేసి వన్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి.
ఓకే.
పెద్ద పన్న, చిన్న పన్న షర్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ కటింగ్ అయితే వస్తుందండి పెద్ద పన్న.
ఉమ్.
ఇది మేడం ఒకనికి ఒక బాక్స్ లోని ఇలా స్ట్రైప్స్, చెక్స్ ప్యాటర్న్ అన్ని వెరైటీస్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇవి అనుకోండి మనకి ఏ ఏజ్ వరకు ఇచ్చేసేయచ్చు, చక్కగా యూజ్ చేసుకుంటారు.
ఉహు. ఉమ్.
మంచి హెవీ క్వాలిటీలో అయితే వస్తుంది. మనకి రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంటుంది ఐటమ్ వచ్చేసి.
ఓకే.
ఇదే మేడం మనకి ఏ జోడీ అయినా వచ్చేసి అంటే ప్యాంట్ షర్ట్ పరంగా మేము రేట్ చెప్తున్నామండి.
ఉమ్.
కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే. ఇలా ప్యాంట్ షర్ట్ వస్తుంది.
ఇదే మేడం ప్యాంట్ షర్ట్ వస్తుంది.
ఉమ్.
ఇదిగోండి మనకి ఇదంతా కూడా ఒక వెరైటీ అండి.
ఉమ్.
అంటే మీకు ఇంకా దీంట్లో బాక్సెస్ ఉన్నాయి, మనకి జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా. ఇదే మేడం ఇంకా మనకి ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ పరి అయితే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మనకి ఎన్ని పీసెస్ కావాలనేది మీరు ఆర్డర్ చేశారనుకోండి, దాన్ని బట్టి అప్పుడు మనం అయితే ఫొటోస్ కానీ ఏదో ఎలా అయితే అలా మనకైతే చూపిస్తాము.
ఓకే. ఉమ్.
ఇదే మేడం ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ ప్యాటర్న్ అండి.
ఓకే.
మనకి షర్టింగ్ అంతా కూడా కొంచెం లెనిన్ స్టైల్ లుక్ లో అలా కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం దీంట్లో కూడా మనకైతే కలర్స్ వెరైటీస్ అయితే ఉంటాయి.
ఉహు.
ఇది కూడా మనకి ప్యాంట్ సైజింగ్ వచ్చేసి సైజ్ వచ్చేసి వన్ థర్టీ కటింగ్ పెద్ద పన్న వస్తుంది. షర్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ కటింగ్. ఇదంతా మనకి కొంచెం చూడడానికి పెద్ద లుక్ స్టైల్ అయితే వస్తుంది.
ఉమ్. ఉమ్.
దీంట్లో కూడా మనకి ఇదిగోండి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇంకా బాక్సెస్ అండి.
ఓకే.
ఇది మనకి అంతా కూడా ఎక్కువ ప్యాక్ బాక్సెస్ వస్తాయి.
ఉమ్.
ఇవి వచ్చేసి మనకి ఒక బాక్స్ కి సిక్స్ పీసెస్ వస్తాయి.
ఉమ్.
ఇవైతే ఒక బాక్స్ కి టెన్ పీసెస్ వస్తున్నాయి. ఇలా మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపిస్తాం.
ఉహు.
మీకు ఈ వెరైటీయా ఈ వెరైటీయా ఏదైనా సరే తీసుకోండి. కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ అంతా కూడా దసరాకి ఎలా అంటే అండి ఎక్కువ పెట్టుబడులకి అండి. చాలా మీకు బల్క్ స్టాక్స్ అంటే యాభై జతలు కావాలన్నా, వంద జతలు కావాలన్నా, లేదు ఒక రెండు మూడు పీసెస్ కావాలన్నా సరే ఎన్ని మనం అయితే ఇవ్వగలము.
పెట్టుబడులకు అవును.
మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా మాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి. ఏ ఐటమ్ కావాలో పెట్టేసండి, దాన్ని బట్టి పంపిస్తాం. ఈచ్ పీస్ వచ్చేసి ఈచ్ జోడి అంటే ప్యాంట్ షర్ట్ వచ్చేసి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
ఉమ్. Pant shirt.